మన ఆఫీస్లోనే ఉంది. ప్రభాకర్ ఉత్తర్వుల మేరకు అలాగనే మా డిఎస్పి గారు అయినటువంటి ఆత్మకూరు డిఎస్పి గారు కోటారెడ్డి గారి యొక్క పర్య కేసుని చాలా చాకచక్యంగా డిటెక్ట్ చేయడం అనేది జరిగింది. అయితే దీని యొక్క పూర్వాపరాల మేరకు మనం వెళ్ళినట్టయితే కేసుకు సంబంధించి ఇనీషియల్గా మనకి ముప్పై ఒకటో తారీఖు కంప్లైనెంట్ అయినటువంటి అయితే వాళ్ళ కూతురు డెలివరీ నిమిత్తం ఒక వన్ మంత్ క్రితం కుల్లూరు వచ్చి వాళ్ళ భార్య కూతురు ఇక్కడ ఉండటం అనేది జరిగింది. ఆ టైంలో వన్ మంత్ ఇక్కడ ఉన్న తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళు హైదరాబాద్ వెళ్ళటం అనేది జరిగింది. వెళ్ళేటప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి బంగారం అదంతా కూడా ఇంట్లో బీరువాలో పెట్టేసేసుకొని ఇంటికి లాక్ వేసేసుకొని వెళ్ళిపోయారు. తర్వాత వీళ్ళకి రాబడిన సమాచారం మేరకు ముప్పయో తారీఖు ఈవినింగ్ వీళ్ళకి వాళ్ళ కంప్లైంట్ సిస్టర్ అయినటువంటి ఆమె అతనికి ఫోన్ చేసి ఇట్లా ఇల్లు తాళం పగలగొట్టేశారు, లోపల అంతా కూడా బీరువా ఓపెన్ చేసి చిందరబందరగా పడుందని తలకి వాళ్ళు హడావుడిగా హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ మొత్తం చెక్ చేసుకోవడం జరిగింది. జరిగితే తీరా బీరువా మొత్తం చెక్ చేస్తే అందుట్లో ఉన్నటువంటి బంగారం రెండు చైన్లు, రెండు ఉంగరాలు, నెక్లెస్ ఈ మొత్తం కూడా పోయినాయి అని వీళ్ళు మనకి తెలియపరచడం అనేది జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ మేరకి మనం కేసు కట్టి దర్యాప్తు చేస్తూ ఉన్నాము. దర్యాప్తులో భాగంగా ఎస్ఐ గారు వాళ్ళ టీంకి ఒక స్పష్టమైన సమాచారం అనేది రావటం అనేది జరిగింది ముద్దాయిల గురించి. ఇక ముద్దాయిల గురించి ఆ రోజు నుంచి ఒక స్పెషల్ టీం ఫామ్ చేసి ఎస్ఐ గారు తిరగటం అనేది జరుగుతూ ఉంది. ఈ తిరిగే క్షణం పర్యవేక్షణలో దీనికి సంబంధించిన ముద్దాయిలు నిన్న మన కొల్లూరు ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్నారనే సమాచారం మేరకు వాళ్ళ ముగ్గురిని క్యాచ్ చేసి పట్టుకోవటం అనేది జరిగింది. తీరా వాళ్ళ ముగ్గురిని పూర్తిగా విచారిస్తే వాళ్ళే ఈ నేరం చేశారని మనకి తెలిసింది. అయితే వాళ్ళ పేర్లు వచ్చేసేసి చింతలపల్లి పెంచలయ్య, ఇతన్నే నాని అని పిలుస్తూ ఉంటారు ఊళ్ళో. అట్లానే నిప్పట్ల రవి, బొజ్జల సుధాకర్, వీళ్ళ ముగ్గురు కూడా గత కొంతకాలం నుంచి చిల్లర చిల్లర దొంగతనం అంటే చిన్న చిన్న ఊళ్ళో కోళ్ళు దొంగతనం చేయటం, వాటిని అమ్మేసేసుకొని వచ్చే డబ్బులతో జల్సా చేయటం ఇట్లా చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఇదే మాదిరిగా బ్యాడ్ హ్యాబిట్స్కి కూడా అలవాటు పడి మందు నిత్యం మందుకి అలవాటు మందు తాగుతూ చిన్న చిన్న నేరాలు చేయటం అనేది జరుగుతూ ఉంది. అయితే ఇవన్నీ కూడా పోలీసుల దృష్టికి, మన పోలీస్ స్టేషన్ దృష్టికి అనేది రావ రాలేదు.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు.
అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స, మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
ఈ కంప్లైంట్ మేరకు పూర్తిగా ఇతను విచారిస్తే ఏంటంటే వీళ్ళ దగ్గర ఈ కేసుకు సంబంధించే కాకుండా గతంలో ఇంకో కేసుకు సంబంధించి కూడా నేరం చేయడం అనేది జరిగింది. వాళ్ళు కూడా అది ఒప్పుకున్నారు. ఒప్పుకొని వీళ్ళంతా కూడా పారిపోవాలని ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉంటే మన ఎస్ఐ గారు పట్టుకోవడం అనేది జరిగింది. ఇక పూర్తిగా వాళ్ళని విచారించిన తర్వాత ఏదైతే ఆ బంగారం ఉందో, దొంగిలించిన బంగారం మన ఎస్ఐ గారు రికవరీ చేయటంలో ఒక వాళ్ళ దగ్గర నుంచి పూర్తిగా ముగ్గురు దగ్గర నుంచి మనం ఈ రెండు కేసులకు సంబంధించి రెండు గోల్డ్ చైన్లు, ఒక గోల్డ్ నెక్లెస్, ఐదు రింగులు, ఒక గోల్డ్ తాలిబొట్టు మొత్తం కలిసి సుమారుగా ఒక పది సవర్ల పైనే బంగారం అనేది ఉండిద్ది అన్నమాట. అందుట్లో కొంత డబ్బులు కూడా వీళ్ళు పోవడం అనేది జరిగింది. ఈ డబ్బుల్ని వీళ్ళు వ్యసనాలకి వాడేసుకోవటం అనేది జరిగిందన్నమాట. అయితే ఈ కేసు డిటెక్ట్ చేయటంలో మన ఎస్ఐ గారు వాళ్ళ టీము చాలా కష్టపడ్డారు. నేరం జరిగిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చాలా కష్టపడి ముద్దాయిలను పట్టుకోవడం అనేది జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే ప్రాపర్టీ కేసుకు సంబంధించిన ప్రాపర్టీ ఉందో అది మొత్తం కూడా ఇంటాక్ట్గా రికవరీ చేయడం అనేది కూడా జరిగిందనమాట. ఈ కేసు డిటెక్ట్ చేసినటువంటి మన ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందికి కూడా మన ఎస్పీ గారు, డిఎస్పీ గారు చాలా మెచ్చుకోవడం అనేది కూడా జరిగింది.